హాయ్ అండి, అందరికీ నమస్కారం. PVS Navodaya Farms స్వాగతం. ఈ మొక్కను చూసారా అండి? ఇది మనకి ఎక్కువగా పొలం గట్లెమ్మటి, రోడ్లెమ్మటి కనిపిస్తుందండి. ఈ మొక్క పేరు మీలో ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ మొక్క యొక్క ఉపయోగాల గురించి నేను ప్రాక్టికల్గా తెలుసుకున్నవి, చూసినవి మీ అందరితోని షేర్ చేసుకుందామని చెప్తున్నానండి. ఏమీ లేదండి, మొన్న మా కోళ్ల షెడ్లో ఒకటి కందిరీగలు గూడు కట్టుకొని ఉన్నాయండి. నేను చూసుకోకుండా కోళ్ల షెడ్లోకి వెళ్ళానండి. వెళ్ళేసరికి ఆ కందిరీగలు నా మీద అటాక్ చేశాయండి. రెండు ఈగలు మాత్రం నేను బయటకు ఉరికి వచ్చాను కానండి, రెండు వెంబడించి చెవు పై భాగాన ఒకటి, తర్వాత భుజం మీద ఒకటి, రెండు ఈగలు కుట్టాయండి. ఎమ్మటే నాకు అసలు మామూలు మంట రాలేదండి, బాగా మంట వచ్చేసి చెవంతా వాసిపోయిందండి. గూడ మీద కూడా బాగా ఇంత లావున వాసిందండి. అప్పుడు నాకు ఎప్పుడో చదివింది ఒక ఇన్సిడెంట్ గుర్తుకొచ్చిందండి. ఈ ఆకు దాన్ని నూరేసి పెడితే, ఆ పసరు తీసి పెడితే ఇలాంటి ప్రాబ్లమ్స్ పోతాయి అన్నది విన్నానండి. సరే చూద్దాం, ప్రాక్టికల్గా విన్నాం కదా అని సొల్యూషన్ కోసం అని చెప్పి ఆ ఆకుని ఎమ్మటే నువ్వు నాలుగైదు ఆకులు తీసుకొని చేతులు వేసి నలిపేసండి. ఆకురసాన్ని చెవు పై పై భాగంలో పూసేసి తర్వాత ఆ నలిచిన పిప్పిని కూడా పెట్టేశానండి, గూడ మీదను చెవు పై భాగాన రెండింటికి. అప్పుడు ఒక ఐదు పది నిమిషాల్లో మంట మంచిగా తగ్గిపోయిందండి. వాపు మాత్రం కొంచెం టైం తీసుకుందండి తగ్గడానికి, తెల్లారి వరకు కొంచెం టైం తీసుకుంది. తర్వాత అండి గూడ మీద కుట్టిన అది అండి ఒకటి దాని ముళ్ళు ఇరుక్కుపోయిందండి నాకు. అది తెల్లారి మళ్ళీ నెక్స్ట్ డే కూడా నేను దాని పసరు రాశానండి. రాసి ఆ పిప్పిని కూడా దాని మీద పెట్టి ఉంచాను. తెల్లారి ఈవినింగ్ వరకు చిన్న బొబ్బలాగా వచ్చేసండి, అందులో నుంచి ముళ్ళు బయటకు వచ్చేసిందండి. అప్పుడు అనిపించిందండి, నేను ఫేస్ చేసింది ప్రతి ఒక్కరికి చెప్పాలి, దీని గురించి తెలియాలి అని చెప్పి అప్పుడే అనుకున్నానండి. కాకపోతే అండి ఇది అందరికీ అందుబాటులో ఉండకపోవచ్చు. పల్లెటూర్లలో ప్రతి ఒక్కరికి అందుబాటులోనే ఉంటుందండి, సిటీలో టౌన్లలో అందుబాటులో ఉండదండి. కాకపోతే ఈ మొక్క కొంచెం వాటర్ ఉంటే చాలండి, ఎక్కడ వేసుకున్నా కన్నా పెరుగుతుందండి. టబ్బుల్లో వేసుకున్నా, కుండీల్లో పెట్టుకున్నా పెరుగుతుందండి. అందుకే ప్రతి ఒక్కరూ పెంచుకోవాల్సిన మొక్క అండి. అంటే మనం ఎప్పుడూ చూసుకోం కదండి, ఎక్కడ తేనెటీగ అదే కందిరీగల గూళ్ళు ఉంది మనకు తెలియదు కదండి. మనం మామూలుగా వెళ్ళిపోతాం, మొక్కలలోకి వెళ్తాం, లేకపోతే బయట ఎక్కడైనా సరే అండి, మొక్కలనే కదా ఎక్కడైనా సరే ఈ గూళ్ళు కట్టుకొని ఉంటా ఉంటాయండి కందిరీగలు.
అటువంటప్పుడు ప్రతి ఒక్కళ్ళం ఏదో ఒక టైంలో అవి కుట్టడం, వాటిని బారిన పడడం జరుగుతూనే ఉంటుంది కదండి. అందుకే అలా ప్రతి ఒక్కళ్ళకి ఉపయోగపడుద్దని ఈ వీడియో తీస్తున్నానండి. అందుబాటులో హాస్పిటల్స్ ఉంటే పర్వాలేదండి, హాస్పిటల్లో లేని వాళ్ళు ఆ బాధ అనుభవించాలి కదండి. సరే, అందుబాటులో ఉన్న హాస్పిటల్ వెళ్ళే వరకైనా ఆ మంట బాధ అనేది ఉంటుందండి. కొన్ని వీటి వరకు కొన్ని ఈగలు కుడితే ఏమీ కాదండి, ఇట్లా ఈ ఆకు పసరుతోనే మనం క్లియర్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఎక్కువ కుట్టాయనుకోండి అప్పుడు తప్పదు, ఎందుకంటే ముళ్ళులు శరీరంలో ఉంటే అండి సెప్టిక్ అవుద్దని చెప్పి టీటీ ఇంజెక్షన్ చేయించుకోవాలి. కాబట్టి తప్పకుండా హాస్పిటల్కి వెళ్ళాలండి. కాకపోతే కొద్ది కొద్ది ఈగలు కుట్టినప్పుడు ఏమీ కాదండి. ఈ మొక్క అందుబాటులో ఉంటే ఆకురసాన్ని తీసేసి పూసేసుకోవచ్చండి. నాకు మరీ చెవు పై భాగాన కుట్టిందండి, అది బాగా సెన్సిటివ్గా ఉంటుంది కదండి చెవు అంటే, చాలా బాధపడ్డానండి. బాగా మంట వచ్చేసింది, చెవు అంతా వాసిపోయిందండి. కాకపోతే నెక్స్ట్ డే ఓకే తగ్గిపోయిందండి, చాలా రిలీఫ్గా ఉంది. అందుకే ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందని ఈ వీడియో చేస్తున్నానండి. మీ అందరికీ నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. నా ఛానల్ PVS Navodaya Farms ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you all.